Telangana యువకులారా, మోడీ గారి 10 సంవత్సరాల పరిపాలనలో దేశం ఎట్లా పురోగమిస్తుందో అదంతా మీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లో ప్రతినిత్యం కనబడుతూ ఉంది. Make in India, made in India ఒకనాడు స్లోగన్, అది రియాలిటీలోకి వచ్చి ఇవాళ ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో అంతకుముందు మనం ఇంపోర్ట్ చేసుకున్నటువంటి రక్షణ రంగ పరికరాల ఉత్పత్తిలో ఇవాళ సెల్ఫ్ సఫిషియెంట్గా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఉద్యోగాల కల్పనలో కూడా ఎక్కడ లంచగొండితనం లేకుండా, పైరవీలకు ఆస్కారం లేకుండా, పేపర్ల లీకేజ్ లేకుండా ప్రతి నెల, ప్రతి 3 నెలలకు ఒకసారి ఉద్యోగ కల్పన చేసి ఇవాళ యువకుల్ని ఆదుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు దేశ ఔన్నత్యాన్ని, దేశ గౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో, ఇలా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో, పంజాబ్లో, దేశవ్యాప్తంగా ఇవాళ ప్రతి నిత్యం ఎక్కడొక్కడ రక్తం చిందేది. ఇవాళ రక్తం చిందకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇవాళ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎక్కడా లంచగొండితనం లేకుండా, ఆశ్రిత పక్షపాతం లేకుండా ఇవాళ తలెత్తుకునే పద్ధతిలో తన పరిపాలన కొనసాగించి ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, గౌరవాన్ని నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకనాడు పాకిస్తాన్కు భయపడే రోజులు, చైనాకు భయపడే రోజుల నుంచి ఇవాళ ఇతర దేశస్తులు కన్నెత్తి కూడా చూడకుండా భారత రక్షణ రంగాన్ని పటిష్టంగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకే నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలి అనేది అభినందన్ తల్లిని అడుగుతూ చెప్తుంది. నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయానో ఇస్రో శాస్త్రవేత్తలు అడుగుతూ చెప్తారు. నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటు వేయానో ఇలా బార్డర్లలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని మాతృభూమి కోసం కష్టపడుతున్నటువంటి సైనిక కుటుంబాలను తెలుస్తుంది. కాబట్టి యూత్ అంతా కూడా, యువకులంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి. మల్కాజిగిరిలో కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.